త్రివేణి సంగమంగా పేరొందిన తీర్థాల సంగమేశ్వర స్వామి జాతరకు భక్తులు పోటెత్తారు. ఖమ్మం జిల్లాలోని తీర్థాలలో శివరాత్రికి 4 రోజుల పాటు జాతర సాగనుంది. భృగు మహర్షి, ఆత్రేయ మహర్షి, మౌద్గల్య మహర్షిలు త్రివేణి సంగమంలో శివలింగాన్ని ప్రతిష్ఠించగా మహర్షుల పేరు మీద నదులకు ఆకేరు, బుగ్గేరు, మున్నేరు పేర్లు పెట్టారు. ఇక్కడికి సూర్యాపేట, నల్గొండ, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. 4 రోజులు జరిగే ఈ జాతరకు సుమారు 4 నుంచి 5 లక్షల మంది భక్తులు హాజరవుతారని ఆలయ పూజారులు చెప్పారు. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులు శివయ్యను దర్శించుకొని మాంసాహారాన్ని తినకుండా వెళ్లరు. కొన్ని వందల ఏళ్లుగా ఈ ఆచారం వస్తుందని భక్తులు తెలిపారు.
ప్రతి సంవత్సరం వస్తాం, వచ్చి దేవుని దర్శనం చేసుకొని పోతాం. పిండ పదాలను పెట్టాలన్నా ఏం చేయాలన్నా ఈడికే వస్తారు. ప్రతి సంవత్సరం వస్తుంటాం.
ఇంటికి
మంచిగానే ఉంటుంది.
దర్శనం ఇబ్బంది
దర్శనం చేసుకుంటే ప్రతి సంవత్సరం వస్తాం, మంచిగానే జరుగుద్ది. పాడి పంట కానీ మనుషులు కానీ కలిసి రావటం మంచిగానే ఉంటుంది.
వస్తే ఈసారి కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉందండి, బాగుంది. ప్రతి సంవత్సరం వచ్చినట్టు కొద్దిగా స్నానాలు చేస్తే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. సరే బాగా జనం ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది ఇప్పుడు కూడా పోవడం కూడా. వస్తే ఇక్కడికి వస్తే పుణ్య స్నానాలు చేస్తే పాపాలు అవన్నీ పోతాయని కొద్దిగా నమ్మకంతో వస్తుంటాం. పక్కకు పోతే ఏం దొరుకుతాయి అడిగి పోతే ఇక అయిపోతే అయ్యగారిని తీసుకొచ్చి ఇప్పుడు తండ్రులు తాతలు కూడా వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటూ వాళ్ళకి పుణ్యాలు జరుగుతాయని వాళ్ళు కూడా వాళ్ళు మన సాక్షి వాడికి వచ్చినట్టు వాళ్ళు కూడా వచ్చినట్టు భావిస్తారు అట్లా.
మా ఫ్యామిలీతోటే వచ్చినాం, ఫ్యామిలీ ఉన్నాం. మేము 10 మంది వచ్చినాం. జాతర మంచిగానే ఉంది. ఈ నందిలో స్నానం చేసుకున్నా కూడా ఏమైనా మచ్చలు ఉన్నా ఏమైనా ఉన్నా కూడా పోతాయి అని అంటారు. అందరు బాగానే ఉంటారు.
15 సంవత్సరాలు బట్టి వస్తున్నాం జాతరకి. మాకు మంచి కలుగుతుంది కాబట్టి వస్తున్నాం. అంతా సకుటుంబ సపరివార సమేతం. ఒక రోజు మొత్తం ఉంటాం. బాత్రూమ్స్ కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది అంతే.